హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటి ఆనియన్స్ స్టవ్ పైన వేస్తుంది అనుకుంటున్నారా? కూరలో వేయాల్సిన ఆనియన్స్ స్టవ్ పైన ఎందుకు వేసిన అనేది చెప్తానండి. ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, మన ఇంట్లో పసుపు ఉంటుంది కదా, పసుపు తీసుకొని ఒక చిన్న బౌల్లో దాంట్లో కొద్దిగా విమ్ లిక్విడ్ వేసుకోండి. ఎందుకు అంటే ఈ విమ్ లిక్విడ్ పసుపు వేసుకోండి. చూడండి, మన ఇంట్లో చికెన్ కడిగినప్పుడు కానీ, ఫిషెస్ కడిగినప్పుడు కానీ, లేదంటే అంట్లు కడిగినా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. చూడండి, సింక్ అంతా సైడ్లకు కానీ అంతా తెల్లగా పేరుకుపోయినట్టు అయిపోయి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు పసుపునైతే పసుపు విమ్ లిక్విడ్ ఇలా వేసేసి కొద్దిగా నీళ్లు వదిలేసేయాలన్నమాట. ఇలా నీళ్లు వదిలేసేసి తర్వాత మనం దీన్ని బాగా బ్రష్ తోటి కనుక రుద్దేసినామంటే, ఒక 2 నిమిషాలు రుద్దేసినామంటే చాలండి. ఈ పసుపు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది, బ్యాడ్ స్మెల్ రాకుండా చేస్తుంది. తర్వాత విమ్ లిక్విడ్ వేసినాం కదా, అది కూడా దీనికి ఉండే జిడ్డును కానీ మురికిని కానీ బాగా తొలగిస్తుంది అనమాట. చాలా నీట్గా అయితే అయిపోతుంది. ఎక్కువ కష్టపడకుండా, ఎక్కువ టైం వేస్ట్ కాకుండా ఇలా 2 నిమిషాలు కనుక కష్టపడినామంటే సింక్ అనేది తలతల మెరుస్తూ ఉంటుందన్నమాట. బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రాదు. పసుపు వేయడం వల్ల స్మెల్ అనేది పూర్తిగా పోతుంది, చాలా నీట్గా వస్తుంది. తర్వాత ఇలా ఒక 2 నిమిషాలు రుద్దేసిన తర్వాత చూడండి, నీళ్ళన్నీ మళ్ళీ తిప్పేసి ఇలా మనం సైడ్లకు ఇదంతా నీళ్ళు వేసేసేయాలన్నమాట. చూడండి, జిడ్డు మురికి అంతా వచ్చేసి నీట్గా అయిపోతుందన్నమాట. అసలు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. వీక్లీలో 2-3 టైమ్స్ ఇలా చేసినా కూడా సింక్ అనేది నీట్గా ఉంటుంది. సింక్ స్మెల్ వస్తే అస్సలు మనం భరించలేమన్నమాట కిచెన్లో. అందుకోసం అనేసి అప్పుడప్పుడు ఇలా అయితే క్లీన్ చేయండి, చాలా నీట్గా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నా ఛానల్లో ఇంకా మంచి మంచి టిప్స్ ఉన్నాయని ఒకసారి వెళ్ళి చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్పు. మన ఇంట్లో పేస్ట్ ఉంటుంది కదా, మనం పేస్ట్ పళ్ళు తోముకోవడానికి మాత్రమే కాకుండా ఇలా కూడా రుద్దేసేయండి. ఒక బ్రష్ తీసుకొని దానికి కొద్దిగా పేస్ట్ అప్లై చేసి తర్వాత మనకు గోర్లు ఒక్కొక్కసారి గోర్ల చుట్టూరా బ్లాక్గా అయిపోయి తర్వాత ఒక్కొక్కసారి స్కిన్ అంతా గోర్ల చుట్టూరా లేసిపోతుంది కదా, అలాంటప్పుడు దాంట్లో మట్టి అదంతా పేరుకొని పోతుందన్నమాట. ఆ తర్వాత ఆ చుట్టూరా గోళ్ళు లేసి మంట తీస్తూ ఉంటాయి, నొప్పి పెడుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా కనుక పేస్ట్ తోటి ఇలా అప్లై చేసి ఒక 2 నిమిషాలు రుద్దేసినామంటే గోళ్ళు అనేది స్మూత్గా అయిపోతాయి అన్నమాట. గోళ్ళ చుట్టూరా బ్లాక్గా అలా ఉన్నా కూడా పోతుంది. అందుకోసం అనేసి అప్పుడప్పుడు ఇలా పేస్ట్ తోటి కనుక రుద్దేసినామంటే నీట్గా అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా పేస్ట్ పట్టించేసి ఒక 2 నిమిషాలు ఉండి రుద్దేసినామంటే చాలా నీట్గా అయిపోతుంది. మనకు గోళ్ళ చుట్టూరా ఉండే జిడ్డు మురికి అదంతా పోతుందన్నమాట. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కానీ, ఊర్లకు వెళ్ళినప్పుడు కానీ, ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు కానీ మనం ఇవన్నీ క్యారీ చేస్తూ ఉంటాం కదండి.
ఇవి మనం హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్నా పడిపోతూ ఉంటాయి, దీన్ని వెతుక్కోవాల్సి వస్తుంది. మనం ఎక్కడ వేరే బ్యాగుల్లో ఎక్కడైనా లగేజ్ బ్యాగులో వేసినా కూడా ప్రతి ఒక్కటి వెతుక్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా మన ఇంట్లో కళ్ళజోడుకు బాక్స్ వస్తుంది కదండి, ఆ బాక్స్ అయితే తీసుకోండి. ఆ బాక్స్ని తీసుకొని ఇలా ఆ బాక్స్లో మెత్తటి క్లాత్ వస్తుంది కదండి, ఆ క్లాత్ని అయితే ఇలా వేసేసేయండి. ఇలా వేసేసి మనం ఇలా వేసుకొని ఇలా అన్నీ ఒకే దాంట్లో పెట్టుకోవడం వల్ల అస్సలు మనం వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా, టైం వేస్ట్ కాకుండా అన్నీ ఒకే చోట ఉంటాయన్నమాట. మనం రెడీ కావాలన్నప్పుడు ఈ బాక్స్ ఓపెన్ చేసేసినామంటే ఫేర్ అండ్ లవ్లీ తర్వాత మనం వాడే ఇయర్ రింగ్స్ కానీ, పిన్స్ కానీ, నెక్లెస్లు కానీ, లేకుంటే క్లిప్స్ కానీ, లేకుంటే పిన్స్, సేఫ్టీ పిన్స్ కానీ, ఇలా స్టిక్కర్స్ కూడా ఇలా ప్యాకెట్ ఉన్నప్పుడు ఈ ప్యాకెట్ అంతా పెట్టుకోలేము కాబట్టి దీన్ని కట్ చేసుకొని కొన్ని స్టిక్కర్స్ అయితే మనం దీంట్లో పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా అన్నీ ఒకే చోట ఉంటాయి, మనం వేటిని వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా ఫంక్షన్లకు అలా వెళ్ళినప్పుడు తొందరగా రెడీ కావాలంటే ఇలా అయితే ట్రై చేయండి. చూడండి, అన్నీ పెట్టేసినాను అనమాట. నాకు కావాల్సిన వస్తువులన్నీ ఇలా పెట్టేసుకొని హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నామంటే మనం రెడీ కావాలన్నప్పుడు చాలా ఈజీగా దీన్ని బాక్స్ను ఓపెన్ చేసినామంటే అన్నీ ఇక్కడే ఉంటాయి. మళ్ళీ మనం రెడీ అయిన తర్వాత పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా ఉంటుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో ఇలాంటి చిల్లర ఉంటుంది కదండి. మనం ఎక్కడికైనా గుళ్ళకు కానీ చర్చిలకు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, లేదంటే ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళినప్పుడు ఈ చేంజ్ అనేది మనకు ఉపయోగపడుతుందని హ్యాండ్ బ్యాగ్లో వేసుకుంటూ ఉంటాం కదండి. ఇలాంటి బ్యాగ్లో వేసుకున్నప్పుడు మనకు అది శబ్దం వచ్చి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. అలాంటప్పుడు ఇలా మనకు స్పెర్స్ ఉండే బాక్స్లో కనుక వేసేసుకున్నామంటే మనం చిల్లర ఎవరైనా అడిగినప్పుడు ఇవ్వడానికి పనికొస్తుంది. మనం కూడా ఏదైనా కావాలన్నప్పుడు చేంజ్ దొరకదుగా ఒక్కొక్కసారి, అలాంటప్పుడు ఇలా చేంజ్ తీసుకోవడానికి పనికొస్తుంది. తర్వాత మన హ్యాండ్ బ్యాగ్లో వేసుకోవడం వల్ల శబ్దం అనేది రాకుండా లగేజ్ బ్యాగ్లో కానీ శబ్దం లేకుండా ఒకే చోట ఉంటుంది. మనకు కావాల్సినప్పుడు తీసి వాడుకోవచ్చు. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. ఏంటి ఆనియన్స్ స్టవ్ పైన వేస్తుంది, కూరలో వేయాల్సిన ఆనియన్స్ స్టవ్ పైన వేస్తుంది అనుకుంటున్నారా? దీనివల్ల ఒక మంచి టిప్ని అయితే చెప్తానమాట. ఆనియన్స్ తోటి మన ఇంట్లో రాత్రి బొద్దింకలు కానీ బల్లులు కానీ ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం ఇలాంటి స్టవ్ పైన పెట్టేసినప్పుడు దీనిపైన గిన్నెల పైన ఎక్కేస్తూ ఉంటాయన్నమాట బల్లులు కానీ బొద్దింకలు కానీ. అలాంటప్పుడు మనం అంత వంట అయిపోయిన తర్వాత స్టవ్ పైన ఏదైనా పెట్టాలనుకున్నప్పుడు పడుకునేటప్పుడు ఇలా మొత్తం ఆనియన్స్ని కట్ చేసి స్టవ్ పైన అంతా ఇలా రుద్దేసి స్టవ్ పైన, స్టవ్ కింద, స్టవ్ గట్టు పైన అంతా రుద్దేసినామంటే మనం ఎట్లా ఆనియన్స్ కట్ చేసినప్పుడు కొద్దిగా వేస్ట్ది పక్కన పడేయకుండా ఇలా కనుక రుద్దేసి పెట్టేసినామంటే అసలు ఈ ఘాటుకు బల్లులు కానీ బొద్దింకలు కానీ అస్సలు రావు అనమాట. చిన్న చిన్న పురుగులు కానీ ఏమీ రావు. మనం స్టవ్ పైన ఏదైనా పెట్టేసుకున్నా కూడా టెన్షన్ లేకుండా ఉంటుందన్నమాట. చాలా నీట్గా ఉంటుంది, ఏ పురుగులు బొద్దింకలు రాకుండా ఉంటాయన్నమాట. ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. వీటిలో ఏ టిప్ నచ్చిందని కూడా తప్పకుండా.
Thank you for watching. Bye అండి.